అందరికీ నమస్కారం. Welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈ రోజు మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన చిట్టుబొట్ల మధుసూదన్ శర్మ గారు, ఎండి ఇన్ ఆయుర్వేద. సో సార్ని అడిగి thyroid, ఈ thyroid వచ్చినప్పుడు ఏంటంటే మనుషులు చాలా లావ్ అయిపోవడం, లేకపోతే చాలా తగ్గిపోవడం, సన్నగా అయిపోవడం, ఈ రెండు రకాల థైరాయిడ్స్ని మనం ఫేస్ చేస్తూ ఉంటాం. అండ్ thyroid వచ్చినప్పుడు ఒక్కసారి మనం ట్యాబ్లెట్ వేసుకోవడం స్టార్ట్ చేస్తే జీవితాంతం ఆ ట్యాబ్లెట్ కంటిన్యూ చేయాల్సి వస్తుంది. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా చాలా ఎక్కువగా వస్తుంటాయి. మరి thyroid రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, వచ్చినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఈ విషయం గురించి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే
సార్. తెలుసో తెలియకో మనం చేసే పొరపాట్ల వల్ల కొన్ని డిసీజెస్ వస్తూ ఉంటాయి. మరి ఈ thyroid విషయంలో మనం ఏదైనా పొరపాట్లు చేస్తున్నామా, మన జీవనశైలిలో మార్పులు చేసుకుంటే అంటే ముందు జనరేషన్స్కి thyroid రాకుండా మనం ఆపగలుగుతామా, ఏం చేయాల్సి ఉంటుంది?
సో మీరు అన్నట్లు అవగాహన లోపంతో, ఆరోగ్య స్పృహ లేకపోవడం చేత, కొన్ని పొరపాట్ల వల్ల thyroid సమస్యలు మనం తెచ్చుకుంటున్నాము, కొన్ని తెచ్చుకునేటువంటి పరిస్థితులు ఇవన్నీ.
అవును.
సో దీనికి ఏంటంటే ఆహారపరమైనటువంటి మార్పులు జరగడంతోనే thyroid ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయినాయమ్మా. సో పూర్వకాలము మన వాళ్ళు ఒక సిస్టమేటిక్ విధానంలో ఆహార విధి విధానాలు పాటించేటువంటి వాళ్ళు కాబట్టి ఇప్పటితో పోల్చుకుంటే అత్యంత చాలా చాలా తక్కువ శాతంలో పూర్వకాలం thyroid సమస్యలు ఉండేవి. కానీ మన ఈ మధ్యకాలంలో వివిధ రకాలైన కారణాల రీత్యా మరి చిన్న వయసు నుంచే thyroid సమస్యలు మొదలవుతున్నాయి. ముఖ్యంగా ఆడవాళ్ళలో మరీ మరీ ఎక్కువగా అవుతున్నాయి, మగవాళ్ళలో కూడా thyroid సమస్యలు వస్తున్నాయమ్మా. So junk foods, fast foods, bakery foods, అదేవిధంగా ఈ పాలిష్డ్ ఫుడ్, పాలిష్డ్ రైస్ తీసుకోవడము, రీఫైన్డ్ ఫుడ్ తీసుకోవడము, రీఫైన్డ్ గోధుమలతో చేసుకున్నటువంటి మైదా పిండి తీసుకోవడము, ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ thyroid వచ్చేదానికి కారణభూతం అవుతున్నాయమ్మా.
ఓకే.
దీనికి తోడు ఏంటంటే మానసిక ఒత్తిడి. సో మానసిక ఒత్తిడి వల్ల కూడా ఆ యొక్క ప్రభావం చేత కూడా thyroid గ్రంథి ప్రభావితమైపోయి thyroid గ్రంథి అతిగా పనిచేయడం కానీ సరిగా పనిచేయకపోవడం కానీ జరగడం వల్ల ఈ యొక్క thyroid సమస్య వస్తుంది. అదేవిధంగా నిద్రలేమి, సరిగ్గా నిద్ర లేకపోవడం, నిద్ర పోకపోవడం వల్ల, నిద్ర రాకపోవడం చేత, నిద్ర పోకపోవడం అంటే నిద్ర వస్తే కదమ్మా. సో చాలామందికి నిద్ర పట్టకపోవడం చేత మరి వివిధ రకాలైన కారణాల రీత్యా ఈ యొక్క thyroid సమస్య సరిగ్గా నిద్ర పోనటువంటి వాళ్ళలో కూడా వస్తుంది.
ఓకే.
ఆహారం సమయానికి తీసుకోకపోవడం చేత కూడా ఈ యొక్క thyroid సమస్య వచ్చేదానికి అవకాశం ఉంటుంటుంది. ఈ విధంగా అనేక రకాలైన కారణాల రీత్యా ఈ యొక్క thyroid సమస్య వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ పిండి పదార్థాలు ఎక్కువగా వాడడం చేత ఈ thyroid సమస్య వచ్చేటువంటి అవకాశాలు మరీ మరీ ఎక్కువగా ఉంటున్నాయమ్మా. అంటే ఉదయం పూట తీసుకునేటువంటి మనం టిఫిన్లో పిండి పదార్థాలు అంటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉన్నటువంటి పదార్థాలే తీసుకుంటున్నాం. మీరు పూరీలు తినండి, ఇడ్లీ తినండి, ఉప్మా తినండి, పొంగల్ తినండి, ఏవి తీసుకున్నప్పటికీ చపాతీ తినండి, ఏవి తీసుకున్నప్పటికీ అన్ని కార్బోహైడ్రేట్సే. మధ్యాహ్నం పూట భోజనము కార్బోహైడ్రేట్సే, అన్నంతో చేసినటువంటిది. రాత్రిపూట మీరు అన్నం తినండి, తర్వాత పూరీలు తినండి, తర్వాత చపాతీలు తినండి, అవి కార్బోహైడ్రేట్సే. సో ప్రోటీన్ తక్కువగా ఉండి కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉన్నటువంటి పదార్థాలు ఎక్కువగా తీసుకోవడము, ఫైబర్ తక్కువగా ఉన్నటువంటి పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం చేత కూడా ఈ యొక్క thyroid సమస్యలు వచ్చేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంటుందమ్మా.
ఓకే.
కాబట్టి మనం జీవన విధానంలో, జీవన శైలిలో, ఆహార విధి విధానాల్లో మార్పు చేసుకున్నట్లయితే thyroid సమస్యలు రాకుండా ఉండేందుకు చాలా వరకు మనకే మనం కాపాడుకోవచ్చమ్మా.
ఓకే.
చాలామందికి తెలియనటువంటి విషయాలు. రెండోది ఏంటంటే వీలైనంత వరకు కూడా ఆహారము రాత్రిపూట పెందలాడి తీసుకోవడం అలవాటు చేసుకోవాలి. thyroid సమస్యలు రాకుండా ఉండాలంటే పెందలాడి తీసుకునేటువంటి ఆహారంలో కూడా తేలిగ్గా జీర్ణమైనటువంటి ఆహారం తీసుకోవాలి.
ఓకే.
అంతేగాని ఉప్పు కారం మసాలాలు వేసినటువంటి ఆహారము, తర్వాత ఈ నూనెలో వేయించినటువంటి ఆహారము, తర్వాత ఈ ఫ్రైడ్ చేసినటువంటి ఆహారము, దుంపకూరలు, ఈ స్వీట్స్ ఇలాంటివి కష్టంగా జీర్ణమైనటువంటి ఆహారం తీసుకోకుండా తేలికమైనటువంటి జీర్ణమైనటువంటి ఆహారాన్ని పెందలాడి తీసుకోవడం అలవాటు చేసుకోవడం వల్ల thyroid సమస్య రాకుండా చూసుకోవచ్చు చాలా వరకు. ఒకవేళ thyroid సమస్య ఉన్నప్పటికీ అది తీవ్ర రూపం దాల్చకుండా కంట్రోల్ చేసుకోవచ్చు మా.
ఓకే. ఓకే. సార్, మరి thyroid ఉన్నప్పుడు టాబ్లెట్ వేసుకుంటూనే ఉంటారు. ఇప్పుడు లైఫ్ లాంగ్ వేసుకుంటారు. మరి ఆయుర్వేదంలో thyroid మనం రివర్స్ చేసుకోవచ్చా? ఏదైనా మెడిసినల్స్ కొన్నాళ్ళు వాడితే రివర్స్ అయ్యే ఛాన్స్ ఏదైనా ఉంటుందా?
ఆయుర్వేద గొప్పతనం ఇక్కడ చెప్తానమ్మా. సో ఆధునిక వైద్యంలో thyroid సమస్యకి ఎక్కువగా పనిచేస్తే దాన్ని హైపోథైరాయిడిజం అని చెప్పి, తక్కువగా పనిచేస్తే దాన్ని హైపోథైరాయిడిజం అంటారని, అదేవిధంగా ఎక్కువగా thyroid గ్రంథి పనిచేసినప్పుడు హైపర్ thyroid అంటారని చెప్పేసి, హైపోథైరాయిడిజం అంటే తక్కువగా పనిచేయడం, హైపర్ థైరాయిడిజం అంటే ఎక్కువగా పనిచేయడం. వీటికి సపరేట్ సపరేట్ మందులు ఉన్నాయమ్మా. సో వ్యాధి యొక్క తీవ్రతను బట్టి, వయస్సును బట్టి, ఇతర అనుబంధ లక్షణాలను బట్టి వైద్యులు డోసు నిర్ణయించి రోజు వేసుకోమని చెప్తుంటారమ్మా.
ఓకే.
కానీ ఆయుర్వేద వైద్య విధానం యొక్క ప్రత్యేకత ఏంటంటే అది ఏ రకమైనటువంటి thyroid అయినా కానివ్వండి, హైపోథైరాయిడ్ సమస్య కానివ్వండి, హైపర్ thyroid సమస్య కానివ్వండి, ఔషధం మాత్రం ఒకటేమా. సో ఏ సమస్యకైనా ఈ ఔషధాలు పనిచేస్తాయి.
ఓకే.
సో అలాంటి ఔషధాన్ని ఒకటి చెప్తాను చూడండి అమ్మా. త్రిఫల చూర్ణం ఒక 60 గ్రాములు తీసుకోవాలి.
ఓకే.
ఇంకా త్రిఫల చూర్ణం గురించి ప్రత్యేకంగా ఇంట్రడక్షన్ అవసరం లేదు అమ్మా.
చెప్పక్కర్లేదు. అవును. <chuckles>
త్రిఫల చూర్ణం మంచి స్టాండర్డ్ కంపెనీది ఒక 60 గ్రామ్స్. అదేవిధంగా త్రికటు చూర్ణం, ఇది త్రికటు, పిప్పళ్ళు, మిరియాలు, శొంఠి.
త్రికట. త్రికట. ఓకే.
సో మనకు మార్కెట్లో దొరుకుతాయమ్మా ఇవన్నీ. అదొక 60 గ్రామ్స్. అట్లే దేవకాంచన బెరడు చూర్ణం, దేవకాంచన బెరడు చూర్ణం, కాంచనార అంటారమ్మా సంస్కృతంలో.
దేవకాంచన బెరడు.
దేవకాంచనం చెట్లు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంటాయి. లేకపోతే మనకు ఈ యొక్క కాంచనార బెరడు చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది.
ఓకే.
సో కష్టపడక్కర్లేదమ్మా, మనసు ఉంటే మార్గం ఉంది. మంచిగా స్టాండర్డ్ కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి ఆ యొక్క కాంచనార బెరడు చూర్ణాన్ని తెచ్చుకొని వాడుకుంటే సరిపోతుంది. అదొక 20 గ్రామ్స్ తీసుకోవాలి.
ఓకే.
త్రిఫల చూర్ణము, 60 గ్రాములు, త్రికటు చూర్ణం 60 గ్రాములు, ఈ యొక్క కాంచనార బెరడు యొక్క చూర్ణము ఒక 20 గ్రాములు. ఈ మూడు పదార్థాలు బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ముందు, రాత్రి ఆహారానికి ముందు ఒక 100 ml గోరువెచ్చని నీళ్లు కానీ, గది ఉష్ణోగ్రత ఉన్నటువంటి నీళ్లు కానీ, లేకపోతే కాస్త తేనె కానీ ఏదో ఒక పద్ధతిలో అమ్మా ఆ యొక్క పౌడర్ని 2 నుంచి 2.5 గ్రాము, అంటే మ్యాక్సిమం హాఫ్ టీ స్పూన్ అమ్మా, 2.5-3 గ్రామ్స్ వరకు హాఫ్ టీ స్పూన్ అంటే మ్యాక్సిమం 2.5 గ్రామ్స్ అయితే సరిపోతుంది అనమాట. 2 to 2.5 grams పౌడర్ని ఉదయం ఒకసారి తీసుకోవాలి. రాత్రి పూట కూడా 2 to 2.5 grams అంటే హాఫ్ టీ స్పూన్ ఇంచుమించు పౌడర్ని నేను చెప్పినటువంటి అనుపానంతో తీసుకుంటున్నారు. ఈ విధంగా క్రమం తప్పకుండా ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల ఆ thyroid గ్రంథి ఎక్కువగా పనిచేసినా నార్మలైజ్ అయిపోతుంది, తన పని సక్రమంగా నిర్వర్తించేటువంటి పద్ధతి తయారైపోతుంది. తక్కువగా పనిచేసినా మామూలుగా పనిచేసేటట్లు ఈ యొక్క దీంట్లో ఉన్నటువంటి ఔషధాలు, ఔషధ గుణాలు, రసాయన తత్వాలు ఉపయోగపడతాయమ్మా. రెండవది ఏంటంటే ఈ యొక్క thyroid గ్రంథిలో thyroid గ్రంథి యొక్క సమస్య ఉన్నప్పుడు ముఖ్యంగా హైపోథైరాయిడిజం ఈ యొక్క సమస్య ఉన్నటువంటి వాళ్ళలో విపరీతంగా లావైపోతుంటారమ్మా. సో thyroid పరీక్ష చేయించుకున్నప్పుడు thyroid గ్రంథి పనితీరు బాగుండి thyroid నార్మల్గా ఉన్నప్పటికీ, అంటే ఆధునిక ఆంగ్లేయ కృత్రిమ ఔషధాలు వాడుకున్నప్పుడు thyroid కంట్రోల్ ఉన్నప్పటికీ ఆ హైపోథైరాయిడిజం వల్ల వచ్చేటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఉదాహరణకి ముఖ్యంగా ఈ వెయిట్ ఉండడము, మోకాళ్ళ నొప్పులు, ఇలాంటి సమస్యలు మాత్రం వేధిస్తూ పీడిస్తూ రకరకాల ఇబ్బందులు పెడుతుంటాయి. అదేవిధంగా ముఖ్యంగా మహిళల్లో ఈ గర్భాశయానికి సంబంధించిన సమస్యలు కూడా కలుగుతుంటాయమ్మా. సో ఈ నేపథ్యంలో మరి సడన్గా ఆ ఇంగ్లీష్ మందులు, ఆంగ్లేయ మందు, ఆధునిక మందులు ఆపకుండా ఈ ఔషధాన్ని అవి వాడుకుంటూ మరి ఆ యొక్క లక్షణాలు తగ్గిపోయి thyroid యొక్క పనితీరు కరెక్ట్గా ఉంది అని చెప్పేసి మన పరీక్షల ద్వారా నిర్ధారణ తర్వాత క్రమక్రమంగా ఆ యొక్క డోసును తగ్గించేసి ఇదే ఔషధాన్ని కొంతకాలం పాటు వాడుకోవడం వల్ల మరలా మరలా ఈ thyroid గ్రంథికి సంబంధించిన సమస్యలు రాకుండా ఉండేందుకు అవకాశం ఏర్పడుతుందమ్మా.
ఓకే. సో మన లైఫ్ స్టైల్లో కొన్ని చేంజెస్ అయితే తప్పనిసరిగా చేసుకోవాలి. health కావాలి అన్నప్పుడు కాస్త జంక్ని అవాయిడ్ చేయడము, పీస్ఫుల్గా ఉండడము, అండ్ ట్యాబ్లెట్స్ కూడా డోసేజ్ పెంచుకుంటూ పోదాము, మనం ఎలా అంటే అలా ఉందామని కాకుండా కొంచెం మన లైఫ్ స్టైల్ని కూడా మనకి ఏదైతే డిసీజ్ ఉందో దానికి తగ్గట్టుగా దాన్ని తగ్గించుకునే ప్రయత్నం అయితే మనం చేయాలి. అండ్ ఇలాంటి అవేర్నెస్ కల్పించే వీడియోస్ మధుసూదన్ సార్తో మేము చేస్తూనే ఉంటాము. ఇంకెలాంటి సమస్యలున్నా తప్పకుండా కామెంట్ చేయండి, క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. Thank you so much sir.
నమస్తే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.